B B nine Telugu media YouTube ఛానల్స్లో మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్కి కాల్ చేయండి.
హిందూ హిందూ దేవాలయాలపై ప్రభుత్వ ప్రభుత్వ పెత్తనం వెంటనే, హిందూ దేవాలయాలపై ప్రభుత్వ పెత్తనం వెంటనే, దేవాలయాలలో అన్యమత ఉద్యోగస్తులను, దేవాలయాలలో అన్యమత ఉద్యోగస్తులను. తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో, తిరుపతి లడ్డు వివాదంపై సిట్టింగ్ జడ్జితో. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జిల్లా ఆధ్వర్యంలో ఈరోజు రగుడు కలెక్టరేట్ ముందు ధర్నా కార్యక్రమం, నిరసన కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. తిరుమలలో జరిగిన కల్తీ లడ్డు వ్యవహారంలో జగన్ ప్రభుత్వం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసింది అరాచకం. వైవి సుబ్బారెడ్డి గారు, భూమన కరుణాకర్ రెడ్డి గారు నుండి ఈ కొవ్వు మన కల్తీ నెయ్యితో లడ్డూలు తయారు చేయించడం, అది భక్తుల మనోభావాలను దెబ్బతీయడం, అలాగే అన్య మతస్థులను తిరుమలలో రిక్రూట్ చేయడం కాకుండా తెలంగాణ కావచ్చు, ఆంధ్రప్రదేశ్ కావచ్చు, ఆల్ ఓవర్ భారతదేశం మొత్తం మీద ఏ అన్య మతస్థులు కూడా భారత హిందూ దేవాలయాల్లో ఉండకూడదు, వాళ్ళందరినీ తొలగించాలి. దేవాలయాల్లో నై మన నైవేద్యాలు, ప్రసాదాలు కానీ కల్తీ లేకుండా చూడాలి. హిందూ దేవాలయాలు మొత్తం ప్రైవేటీకరించి సాధు సంతులకు అప్పగించాలని మా విశ్వ హిందూ పరిషత్ ఆధ్వర్యంలో భారతదేశం మొత్తం పైన అంతటా ఈ రోజు నిరసన కార్యక్రమాలు తెలియజేస్తున్నాం. ఇట్టి నిరసన కార్యక్రమాలు చూసి ప్రభుత్వాలు మా దేవాలయాలను విడుదల చేయవలసిందిగా కోరుచున్నాం.
మన గోవింద గోవింద. మనది భారతదేశం, బంగారు దేశము. ఈ దేశంలో సాక్షాత్తు భగవంతుడు వెలిసినటువంటి భూమి. కలియుగంలో కలియుగ వెంకటేశ్వర స్వామి ఏడుకొండల వారిగా మనం మొక్కుతాం. అలాంటి ఏడుకొండల వారిని గతంలో కూడా ప్రభుత్వాలు జోడుకొండలు మీవి, మిగతా ఐదు కొండలలో మేము ఆధీనం చేసుకుంటామన్నప్పుడు దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమాలు చేసి ఏడు కొండలు వెంకన్నవే అనేటువంటిది మనం నిరూపించడం జరిగింది. అయితే ఈ కాలంలో మన యొక్క ధర్మాన్ని దా దాడి చేయడం కోసము, మన ధర్మాన్ని అవమానం చేయడం కోసం పెద్ద ఎత్తున కుట్ర జరుగుతున్నది. కుట్రలో భాగంగా ఈ యొక్క వెంకటేశ్వర స్వామికి సంబంధించినటువంటి లడ్డూను దాన్ని అపవిత్రము చేసి ఈ యొక్క హిందూ మనోభావాలు దెబ్బతీయడం కోసం కుట్ర జరుగుతున్నది. ఆ కుట్రలో భాగంగానే లడ్డూ కూడా దాన్ని కల్తీ చేయడం జరిగింది. కల్తీ అంటే చేపకు సంబంధించినటువంటి నూనెతోటి, జంతు కళేబరాలకు సంబంధించిన కొవ్వులతోటి లడ్డూలను తయారు చేస్తున్నారని అక్కడ మన యొక్క సైన్స్ ల్యాబ్లో నిర్ నిర్ధారణ జరిగింది. అది వాస్తవము. అయితే అక్కడ కావాలని పని కట్టుకొని చేస్తున్నారు కాబట్టి దీన్ని వెంబడే ప్రభుత్వము తగు చర్య తీసుకోవాలి. చర్య తీసుకోవడమే కాదు, సిట్టింగ్ జడ్జి గారి ద్వారా రోజువారీ రోజువారీ కోర్టు ఛార్జ్షీట్ వేసి రోడ్డు రోజువారీ చర్చ జరిపి ఈ యొక్క శిక్షలను వెంబడే కఠిన శిక్షించాలని పిలుపునిస్తున్నాం. అంతేకాదు, మా డిమాండ్లు ఏడు డిమాండ్లు విశ్వ హిందూ పరిషత్తు ఈనాడు ముందు పెట్టుకొని నడుస్తున్నది. మన తెలంగాణలో కూడా తెలంగాణ ప్రభుత్వం కూడా ఉన్నత స్థాయి సమీక్ష ఏర్పాటు చేసి ఇక్కడ ఉన్నటువంటి వేములవాడ రాజరాజేశ్వరి స్వామి టెంపుల్ దగ్గర ఎలాంటి లడ్డూలు తయారు చేస్తున్నారు, అదేవిధంగా యాదగిరి నరసింహస్వామి దగ్గర ఎలాంటి లడ్డూలు తయారు చేస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా దీనిపైన కూడా ఉన్నత స్థాయి సమీక్ష చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాదు, మన యొక్క హిందూ దేవాలయాల వద్ద ఎలాంటి అన్య మతస్థులు ఉద్యోగం చేయడానికి వీల్లేదు, కొత్త వాళ్ళని కూడా రిక్రూట్మెంట్ చేయొద్దని మేము పిలుపునిస్తున్నాము. దీంతో పాటుగా దేవాలయాలకు సంబంధించినటువంటి భూములు అన్యాక్రాంతమైన వాటిని తిరిగి వెంబడే దేవాలయాలకు అప్పచెప్పాలని చెప్తున్నాం. దేవాలయ సముదాయాల వద్ద అన్య మతస్థులు ఎవరు కూడా సముదాయాలలో ఉండడానికి వీల్లేదని మేము పిలుపునిస్తున్నాం. దీనితో పాటుగా మన యొక్క దేవాలయాలకు సంబంధించినటువంటి ఏదైతే దేవాలయ వ్యవస్థ ఉన్నదో దేవాదాయ ధర్మాదాయ శాఖను వెంబడే రద్దు చేయాలి. ఈనాడు ఏ మతాలకు లేనటువంటి దేవాదాయ ధర్మాదాయ శాఖ హిందువులకి ఎందుకు ఉండాలి? హిందూ దేవాలయాలలో ఎందుకు ఉండాలి? ఇది హిందూ సమాజం కూడా ముక్తకంఠంతో చెబుతున్నది. ఎట్టి పరిస్థితులలో కూడా దేవాలయ ధర్మాదాయ శాఖ ఉండడానికి వీల్లేదు. దేవాదాయ ధర్మాదాయ శాఖ బదులుగా స్వామీజీలు, మఠాధిపతులు, పీఠాధిపతులు, ధర్మాచార్యుల ఆధ్వర్యంలో ధార్మిక మండలిని ఏర్పాటు చేయాలి. భక్తుల ద్వారా మాత్రమే హిందూ దేవాలయం నడవాలని విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది. ప్రభుత్వము దిగొచ్చి వెంబడే వాటిని రద్దు చేయనట్లయితే ఈ ఉద్యమాన్ని మన తెలంగాణ రాష్ట్రానికి పరిమితం చేయము, యావత్తు భారతదేశ వ్యాప్తంగా విశ్వ హిందూ పరిషత్ పెద్ద ఎత్తున ఉద్యమాలు చేయబోతున్నది. కాబట్టి తస్మత్తు జాగ్రత్త ప్రభుత్వ అధికారులారా, ప్రభుత్వ లీడర్లారా, ఒక్కసారి గమనించుకొని హిందూ ధర్మాన్ని కాపాడాల్సిందిగా విశ్వ హిందూ పరిషత్ డిమాండ్ చేస్తున్నది.